రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
మాటిస్తావని కన్నులు చూడని కమనీయమా, కలలో కవ్వించే మధుమాసమా, కవుల భాష్యానికి దొరకని రసరమ్య కావ్యమా, కవ్వించే మాటలకు అనుభవాల చేతలు తోడైతే, అనుభవాల చేతలకు మధుర భావనలు జతకలిస్తే, మధుర భావనలకు అంతరంగ ఆరాటం తోడైతే, ఆ జతుల గతులలో కలల అలల తరంగంలా నీలో నేను మైనంలా కరిగిపోయి, మెత్తగా ఒదిగిపోయి, వెచ్చగా హత్తుకుపోయి చెప్పనా గమ్మత్తుగా నా గుండెలో గుసగుసలాడే ఆ మధుర భావనను. మళ్ళీ మళ్ళీ నీకై నా మనసు పడే ఆరాటంతో నిన్ను ఆత్రంగా చేరుకోవాలనే చిత్రమైన భావం క్షణమైనా నిలవనీయడం లేదు. మళ్ళీ మళ్ళీ నీకై నా మనసు పడే ఆరాటంతో నిన్ను ఆత్రంగా చేరుకోవాలనే చిత్రమైన భావం క్షణమైనా నిలవనీయడం లేదు. ఆశగా అల్లుకుపోవాలనే అనురాగ బంధం మరుక్షణం కోసం ఆగనైనా ఆగడం లేదు. మెల్లగా మెల్లమెల్లగా నిన్ను చేరి గాఢంగా నిన్ను పెనవేసుకోవాలని నీకోసమే వేచి ఉన్న మల్లెల పరిమళంలా తోచే నీ ఊపిరికై క్షణక్షణం ఆశతో అనంతమైన ప్రేమతో శ్వాసిస్తున్న నీకై నీ మాటకై క్షణక్షణం ఆశతో అనంతమైన ప్రేమతో శ్వాసిస్తున్న నీకై నీ మాటకై ఈ జన్మలో కలిసి ఉంటామని మరుజన్మకై మాటిస్తావని ఏమంటావ్? ఈ జన్మలో కలిసే ఉంటామని మరుజన్మకై మాటిస్తావని ఏమంటావ్?